హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే అత్తమ్మ దిగిన తర్వాత ఫస్ట్ డే వ్లాగ్ అండి ఇది. అత్తమ్మ వాళ్ళు ఫస్ట్ డే వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయి అమ్మవారి దర్శనానికి వెళ్ళారు. ఆ తర్వాత గురూజీ గారు వచ్చాక వారిని రిసీవ్ చేసుకున్న వీడియో అనమాట. సో ఇది వాళ్ళ వీడియో అండి, చూడండి కంటిన్యూ.
స్నానాలు చేసి ఇక ఈ రెడ్ అట ఇవాళ డ్రెస్ కోడ్ ఏదో ఉన్న దాంట్లో అందరూ.
నీలిమా గీత ఎడుదుడు మళ్ళీ ఏం కడతాను సరిపోతుంది. Video master.
ఆ కెమెరా తిప్పండి, మీరు కూడా కనిపిస్తారు.
అయ్యో మా కోడలు తీయవా?
కెమెరా తిప్పండి, మీరు కూడా వస్తారు.
వచ్చిండ్రా?
ఈమె లక్ష్మీనరసవ్వ కోడలు. ఇదే ఫస్ట్ చూసుడు. ఇక ఇది మా అక్క పచ్చును వెంకటేశం బిడ్డ, ఇవాళ మరదలు. మేమందరం ఒక రూమ్లో ఉన్నాం. ఈమె వేణి వీణ మా అనూష వల్ల పెద్దమ్మ అవుతుంది. యశ్వంత్ మేనత్త, చిన్న మేనత్త.
అయ్యో కుమార్
వీళ్ళు జానీ దోస్తులు. ఈమె నవ్వుతలేదు, గట్ల నవ్వు రికార్డ్ చేద్దామంటే వీలైతలేదు నాకు.
ఇందాక నవ్వింది కదా.
ఈమె వసంత అని విద్యానగరు, ఈమె హౌసింగ్ బోర్డు మానస.
హౌసింగ్ బోర్డు మానస నాను నాది కూడా వస్తుంది కావచ్చు అట్లా.
మీ మేనల్లుళ్ళు.
ఇక ఈమె మా వదినే, నేను అన్నా కదా.
నువ్వు బొట్టు పెట్టుకోగానేది
ఇక ఈమె అందరం రెడీ అవుతున్నామని చెప్తున్నబ్బా. రెడీ అవుతుంది మా వదిన ఎప్పుడు లే.
నిన్న బస్ ఎక్కించడానికి వచ్చింది.
వీళ్ళిద్దరు హౌసింగ్ బోర్డా?
కాదు, ఆమె విద్యానగరి, హౌసింగ్ బోర్డు.
మొదటి రోజు కామాక్షి టెంపుల్. కామాక్షి దర్శనం, కామాక్షి గుడి, కంచి కామాక్షి గుడి దర్శనానికి వచ్చినాం.
ఒకసారి నిలబడండి అక్కడనే అక్కడనే ఎక్కడ.
ఇవాళ షాపింగ్కి ఎక్కడ ఇప్పుడే వస్తుంది.
3 అవర్స్ అవుతుంది, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. స్వామివారిని ఆహ్వానించడానికి పూర్ణ కుంభంతో ఎదుర్కొందామని అందరూ వాళ్ళకి వచ్చి ఉన్నారు. స్వామివారు వచ్చే వేలైంది. సువాసినులందరూ కోలలు, తర్వాత మంగళహారతులు తీసుకొని రెడీగా వాళ్ళ సంతోషాలు వెళ్ళిపోతున్నారు.
జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఈ జ్యోతి గారు మీరు చెప్పండి రెండు మాటలు.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
చెప్పండి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
మీరు పక్కకు నిలబడండి సార్, పక్కకు నిలబడండి.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
వీరు ఆధ్వర్యంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని మాకు ఇచ్చారు వీళ్ళు. వీళ్ళు మంచి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ మాకు కూడా ఇంత భాగ్యాన్ని ఇచ్చినందుకు సంతోషం. రెండు మాటలు చెప్పండి, ఎందుకు ఈ ప్రోగ్రాం చేయాల్సి వచ్చింది, ఎందుకు?
నమః. ఇప్పుడు ఈ మా ఆవిడకి ఎప్పటి నుంచో కోరిక ఉండే ఈ కంచిలో ప్రవచనం చెప్పియాలని. వారి స్నేహితురాలు స్వర్ణలతకు చాలా ఉండే, దాంతో ఆమె ఈమెను ప్రోత్సహించి ఆమెకు సహాయం కొరకు ఈమె కూడా నిలబడ్డది. ఆమెతో మేము కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నాము. ఇది చాలా సంతోషంగా ఉంది.
Okay, thank
ఇది మంచి కార్యక్రమం, అందరూ విని తరించగలరు కోరుతున్నాను.
మీకు ఇచ్చింది.
వాళ్ళు ఇచ్చిన భాగ్యం అండి ఇది మనకు. మీరు కూడా చెప్పండి రెండు మాటలు జ్యోతి.
నా ఫోన్ ఉంది కదా.
మా పూర్వజన్మ భాగ్యం అండి మేము ఈ కంచి ప్రయాణం పెట్టుకోవడం. ఇది మాకు అంతులేని సంతోషమైన విషయం. ఎన్ని రోజుల నుంచో ఎన్నో సార్లు అనుకున్నా కూడా ఇప్పటికే అమ్మవారు మమ్మల్ని కరుణించిందండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత చాలా సంతోషం అండి. మీది మంచిగా దిగ్విజయంగా కొనసాగాలని కోరుకుంటూ ఈ మన స్వామిని మనం ఆహ్వానించుదాం.
తిరుపతి కోవెలలో వెంకటరమయ్యుండగా, తిరుపతి కోవెలలో వెంకటరమయ్యుండగా, ఆ చల్లని చూపులే మాపై వెదజల్లగా, ఆ చల్లని
మీరే పైన ఉన్నది చెప్పినా.
రంగని ఆడనా పాండురంగ పాడనా, అన్నవరం కోవెలలో సజ్జన సమయుండగా,
అన్నవరం కోవెలలో సజ్జన సమయుండగా,
ఆ చల్లని చూపులే మాపై విరజిల్లగా,
ఆ చల్లని చూపులే మాపై విరజిల్లగా,
రంగని ఆడనా పాండురంగ పాడనా,
రంగని ఆడనా పాండురంగ పాడనా,
బద్రీనాథు కోవెలలో నారాయణుడై ఉండగా,
బద్రీనాథు కోవెలలో నారాయణుడై ఉండగా,
బద్రీనాథు కోవెలలో నారాయణుడై ఉండగా,
బద్రీనాథు కోవెలలో
ఆ చల్లని చూపులే మాపై విరజిల్లగా,
చూపులే మాపై విరజిల్లగా,
ఆ చల్లని చూపులే మాపై విరజిల్లగా,
చల్లని చూపులే మాపై విరజిల్లగా,
రంగని ఆడనా పాండురంగ పాడనా, వరంగల్లు కోవెలలో భద్రకళై ఉండగా,
చల్లని చూపులే మాపై విరజిల్లగా,
రంగని ఆడనా పాండురంగ పాడనా,
రంగ
శ్రీశైలం కోవెలలో మల్లన స్వామై
ముగ్గురుంటే నేనుంటే నేనుండే.
చల్లని చూపులే మా మధ్యలో.
దా ఇగో. సూపర్ సూపర్.
అరే నీళ్ళకి పట్టుకురా.
ఆహా, రాండి రాండి, లోపల రాండి, లోపల రాండి, లోపల రా. దా లోపల రమ్మని.
నువ్వు చెప్పినప్పుడే.
అరే ఇక్కడనే ఇక్కడనే అమ్మా, ఈ నుంచే ఆగు, లోపల రాని. షర్టుతో ఉన్నారా?
ఎందుకమ్మా ఇప్పుడు ఇదంతా? ముందు మేము ప్రశాంతంగా లోపలికి రానమ్మా. అలసిపోయి ఉన్నాం.
మెల్ల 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 మెల్ల.
పాద పూజ చేస్తుంది.
అటు చెట్లలో పోయి అందరి మీద జల్లి.
కాంచీపురముల పృథ్వీలింగమై.
సరే సరే.
సీతారామ శాస్త్రి, సంతోష్ శాస్త్రి, జ్యోతి.
పాండురంగ పాడనా. రంగని ఆడనా, పాండురంగ పాడనా.
స్వామి, స్వామి, దండం.
ఇది పెండ్లి పెద్ద హాల్. పైన మనది. అది కిచెన్. అరుణాచలం కొంచెం బాగా హెల్ప్ చేస్తున్నారు.
హాల్కేనా?
హాల్ బట్టి హాల్లో కూర్చొని రూమ్కి వెళ్తారు.
సో ఇది ఫస్ట్ డే వ్లాగ్ అండి. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.